Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో ఎంతో క్రిస్పీగా అస్సలు ఆయిల్ పీల్చకుండా palli pakodi ఎలా చేయాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. evening snack టైంలో తీసుకోవచ్చు. అలాగే పప్పు కానీ సాంబార్ కానీ చేసుకున్నప్పుడు కూడా ఇవి సైడ్ డిష్గా తీసుకున్న చాలా బాగుంటాయి. అలాగే మనం ఎప్పుడైనా ట్రావెలింగ్స్కి వెళ్ళినప్పుడు కానీ journey టైంలో కానీ ఈ విధంగా చేసుకొని పెట్టుకుంటే ట్రైన్లో తీసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి మూడు కప్పుల పల్లీలను తీసుకోవాలి. తర్వాత దీనిలోకి నాలుగు స్పూన్ల శనగపిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే మనం చేసే palli pakodi క్రిస్పీగా రావడం కోసం ఒక స్పూను బియ్యపిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక స్పూన్ కారము, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ వేయించిన ధనియాల జీలకర్ర పొడి. ఈ palli pakodi మంచి కలర్ రావడం కోసం ఒక పావు స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్టే ఈ పల్లి పకోడీకి మంచి ఫ్లేవర్ అనేది ఇస్తుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ ఒక్కసారిగా యాడ్ చేయకండి, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూనే ఈ శనగపిండిని పల్లీలకి కోట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపించినట్టుగా కలుపుకోవాలి. గట్టిగా కాకుండా అలానే మరీ లూజ్గా కాకుండా ఉండాలండి. చూడండి, మనం పల్లీల ముద్దని ఈ విధంగా తీసుకుంటే బాల్ షేప్ లాగా ఇలా ఉండలాగా అయినట్టు అయితే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వచ్చినట్టు. లూజ్గా చేసుకున్నాము అంటే మళ్ళీ ఈ palli pakodi ఆయిల్ పీల్చేస్తుందండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ పల్లీలని ఆయిల్లోకి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. మెల్లగా యాడ్ చేసుకోవాలండి, లేదంటే పల్లీలు మనం వేసినప్పుడు ఆయిల్ పైకి తుల్లుతుంది కాబట్టి కాస్త మెల్లగా యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా కడాయిలోకి సరిపడినన్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ పల్లి పకోడీలో మరొక మెయిన్ టిప్ ఏంటంటే, మనం ఈ పకోడీని ఫ్రై చేసినప్పుడు ఖచ్చితంగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేయాలండి. మీడియం ఫ్లేమ్ కూడా కాకుండా కొద్దిగా తక్కువగానే ఫ్లేమ్ని పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే పల్లీలు పైన కలర్ చేంజ్ అయిపోయి లోపల వరకు కుక్ అవ్వకపోతే మనం తిన్నప్పుడు లోపల పల్లీలు అనేవి పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ అస్సలు బాగోదండి. కాబట్టి పల్లీలు కూడా లోపల వరకు క్రిస్పీగా ఫ్రై అవ్వాలి అంటే మనం లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేస్తే చూసారు కదా, కొద్దిసేపటికి మనకి మంచి గోల్డెన్ కలర్లోకి వస్తాయి. అలాగే ఆయిల్ పైన కూడా చూడండి నురుగు కాస్త తగ్గిపోతుంది. ఇలా ఫ్రై అయితే మనకి పల్లీలు లోపల వరకు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్టే.
అప్పుడు వాటిని స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయండి. పైన లేయర్ కూడా క్రిస్పీగా ఉంటుంది, అలాగే పల్లీలు కూడా క్రిస్పీగా ఫ్రై అయితేనే ఈ పకోడీ మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదండి, ఈ విధంగా పకోడీని మొత్తం కూడా స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన పకోడీని కూడా ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతే అండి, ఎంతో tasty గా ఉండే palli pakodi రెడీ. చాలా చాలా క్రిస్పీగా ఉంటుందండి. తప్పకుండా ఎప్పుడైనా సరే మీరు కూడా ఇలాగా ట్రై చేయండి. మేమైతే ట్రైన్లో వెళ్ళినప్పుడు ఈ విధంగా చేసుకొని పెట్టుకుంటామండి. తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి ఈవినింగ్ టైంలో ఇలా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.